కాంట్రాక్టర్ చెప్పండి.
ఫుల్.
ఆఫ్ వస్తుంది. కాంట్రాక్టర్.
సున్నా సార్ నిలబడండి.
జై శ్రీరామ్. శ్రీరామాలయ కమిటీ మెంబర్లు మేమందరం కలిసి మన సర్పంచ్ గారిని, శివచంద్ర గారిని, ఈ ప్రాంతానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, రాకపోకలకు ఇబ్బందిగా ఉంది, దేవునికి కూడా ఇక్కడ కసువు ఏదో పడుతుంది, గలీజుగా ఉందని చెప్పి విన్నవించుకున్నాం. అడిగిన తడవుగా ఆయన మాకు ఈ మోరిని శాంక్షన్ చేశారు. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే కాకుండా ఏదైనా కానీ మేము అడిగితే, మా ప్రాంతం వాళ్ళు అడిగితే సర్పంచ్ గారు లేదనకుండా ప్రతి పని మాకు అనుకూలంగా చేస్తున్నారు. రామాలయానికి కూడా ఆయన ఎన్నో మనకు ఎంతో కృషి చేసి ఆ నిర్మాణానికి కూడా అనుకూలంగా చేశారు మాకు. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది కాకుండా ఇంకా అనేకమైన పనులు మాకు ఇంకా ఉన్నాయి, ఆయన అడిగి చేసుకుంటాము. ఇలాంటి సర్పంచ్ మాకు మళ్ళీ మళ్ళీ కావాలని మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.
ఈరోజు అమృతానగర్లో రాముల దేవాలయం దగ్గర రాకపోకలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది.
ఈ కాలువ నుంచి మాకు మోరీ కావాలని చెప్పి పదే పదే అడుగుతా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు. సరే, ఏది ఏమైనా కానీ ఈరోజు ఆ పని పూర్తి చేసి దానికి పూనుకున్నాము. రాముల దేవాలయం కాడ ఇక్కడ మోరి వేస్తే, శ్రీరాముల దేవాలయం కాడ మోరి వేసి ఈ కాలువ కట్టించే కనుక ఇక్కడ అంతా గలీజ్ గలీజ్ అంతా లేకుండా పోతుందని చెప్పి కూడా వాళ్ళు కోరడం జరిగింది. కావున ఈరోజు ఈ పని మొదలు పెడుతున్నాము. త్వరలోనే ఇది పూర్తి అయిపోచేస్తాము. ఏది అయినా కానీ ఇక్కడ ఏమన్నా సమస్యలు వచ్చినా మా చేతనైనంత వరకు మేము చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. గతంలో దాదాపు మేము సర్పంచ్ అయినప్పటి నుంచి 5 అర్సులు వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చి మమ్మల్ని అడగడం జరిగింది. ఇక్కడే సచివాలయం కూడా స్టార్ట్ అవుతుంది. ఈ సచివాలయానికి, ఈ రాముల దేవాలయంకి అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి కాలనీకి అంత లెక్కల బాగా రాకపోకలకు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఇది తొందరలోనే పూర్తి చేస్తామని చెప్పి ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. దాదాపు 8 నుంచి 10 లక్షల లోపు ఉంటుంది. ఈ మధ్యకాలంలో మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు మంచి మెజార్టీతో గెలిచారు. ఈ ప్రొద్దుటూరికి మహర్దశ పట్టింది. కావున ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇక్కడ పనులు కూడా వేగవంతం, మా పంచాయతీలో వేగవంతంగా జరుగుతున్నాయి. అలాగే ఇంకా రాబో రోజుల్లో కూడా ఏదైనా రోడ్లకు కానీ డ్రైనేజీలకు కానీ ఆయన హామీ ఇచ్చాడు, చేస్తామని చెప్పి. ఎక్కడ ఏదైనా కానీ ఆయన ఆశీస్సులతో ఈ పంచాయతీ అభివృద్ధి చెందుతుందని చెప్పి, ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆయన చెప్పిన మాటలు, ఆయన చేస్తున్నటువంటి పనులు అయితేనేమి, మేము ఏ పనులు చేసినా కూడా ఫలాని పని చేస్తున్నామంటే ముందు కానీ మంచి పనులకు ముందుంటానని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఆయనకు ఈ పంచాయతీ ద్వారా మనస్ఫూర్తిగా అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాను.